ఇంకా రామావతార కాలం తర్వాతనే కదా రామేశ్వరం వచ్చింది. జ్యోతిర్లింగాలని అంటాం. ఇవన్నీ హ్మ్, మనుష్యకృతమై ఒక మహాత్ముడు తపస్సు చేయడం చేత ఏర్పడిన క్షేత్రాలు కొన్ని ఉంటాయి. ఒక ఇన్సిడెంట్ జరగడం చేత ఏర్పడిన క్షేత్రాలు ఉంటాయి. అక్కడేదో లంక వెళ్ళాడు, ఆ లంకలో హ్మ్, రావణ సంహారం చేశాడు. కుంభకర్ణ, రావణ, అయి- అనేక మంది హ్మ్, ఇంద్రజిత్తు మొదలైనటువంటి అక్షకుమారుడు ఇలాంటి వాళ్ళు అనేక మందిని చంపారు. వాళ్ళందరూ గొప్ప తపస్సులు చేసినటువంటి బ్రాహ్మణులు వాళ్ళు. లంకలో బ్రహ్మవంశంలో పుట్టినటువంటి ఉత్తమమైనటువంటి బ్రాహ్మణులు. రజోగుణం తమోగుణం ఉండడం చేత వాళ్ళ రాక్షసులు అనే పేరు వచ్చింది. రాక్షసులు కారు, దైత్యులు కారు, దానవులు కారు, వాళ్ళు బ్రాహ్మణులు. ఆ? ఆ? రావణ బ్రహ్మని పేరు అంటే దైత్యులు ఉన్నారు, దితి సంతానం. ధనుజులను ఉన్నారు. ధను అనేటటువంటి ప్రజాపతి భార్య ఒక ఆవిడ ఉంది, ఆవిడ సంతానం ధనుజులు. దానవులు దానవులు ధనుజులు, రాక్షసులు. రాక్షసులు అంటే అసురులు, వాళ్ళు వేరు. వాళ్ళందరూ కింద కింద నుంచి పైకి వచ్చినటువంటి జీవకోటి అదంతా. ఈ అసురులు ఈ రాక్షసులు కూడా ఆ ధను సంతానమైనటువంటిది. ఈ రాక్షసులు బ్రాహ్మణులు ఎవరైతే కశ్యప ప్రజాపతి సంతానం ఉన్నారో వాళ్ళకి అనుచరులు వీళ్ళు. వీళ్ళు ప్రజలు వాళ్ళకి. వాళ్ళు పది మంది, ఇరవై మంది, వంద మంది ఉంటారు అక్కడ. రా- రావణాసురుడి సంతానం, అతని తమ్ముళ్ళు వాళ్ళందరూ కూడా ఉమ్, పులస్త్య బ్రహ్మ కొడుకు విశ్వావసు, ఆవిడ ఆ- ఆ బ్రహ్మదేవుడి వంశంలో నాలుగో వాడైనటువంటి ఆయన కొడుకు ఈతను పులస్త్యుడు, పౌలస్త్యుడు ఇతను. వీళ్ళందరూ కూడా వేదంలో ఎటువంటి వారంటే జట అనేటువంటి ఒకనొక భాగానికి కర్త ఆయన రావణాసురుడు. జటా శాఖకి కర్త ఆయన. వేదంలో కొత్త విధానాన్ని సృష్టించిన వాడు ఆయన. వేదాన్ని ఏ విధంగా దాన్ని మధిస్తే ఇంకా కొత్త శక్తులు పుడతాయో ఆ మార్గం చూపించిన వాడు ఆయన. ఇంత మహాత్ములు వీళ్ళందరూ వాళ్ళలో తమోగుణం రజోగుణం రావడం, శత్రుభావం రావడం చేత చంప చంపాల్సి వచ్చింది. కాబట్టి ఉమ్, క్షత్రియుడు అనేవాడు సాంప్రదాయంలో ఎలా ఉందంటే ఎంత పాపం చేసినా బ్రాహ్మణుని వధించకూడదు, వాడిని వదిలిపెట్టాలి. కానీ వీళ్ళు మామూలు వాళ్ళు కాదు. వీళ్ళు వాళ్ళు బతుకుంటే ఇంకా బతకనివ్వరు, అలా ఉన్నారు వాళ్ళు. అక్రమాలు చేశారు, తపస్సులు ఖర్చు అయిపోయినాయి. వాళ్ళని వధించడం చేత ఏ ఈ కర్మ యొక్క ఫలం నన్ను అంటకుండా, నా వంశంలో మళ్ళీ రాకుండా ఈ కర్మ క్షయం ఎలా అవ్వాలి? ధర్మంతో చేసిన పని కూడా దోషాలు ఉంటాయి. ధర్మయుక్తమైనటువంటి పని చేసినప్పుడు కూడా దోషాలు వస్తాయి. ఇప్పుడు ఇంట్లో ఒక పాము వచ్చింది.
దాన్ని చంపడం ప్రాణమే తీసేస్తున్నాం మన కర్రతో కొట్టుకుని. ధర్మం ఏం చెప్తుందంటే నీ భార్య పిల్లలు ఇంట్లో ఉన్నారు, తిరుగుతున్నారు, అది అపకారం చేస్తుందేమో, అది చేస్తుందో విషం విషపు సర్పం అవునో కాదో, అసలు క-, కరవబోతున్నదో కరవబోవటం లేదో ఏం తెలియదు మనకి. అయినా నూటికి వన్ పర్సెంట్ పాసిబిలిటీ ఉంది కాబట్టి దాన్ని మనం చంపేసేస్తాం. మనకి రాని ఆపదకి దాని ప్రాణమైపోతుంది. కర్మవశాత్తు ఇంట్లోకి వచ్చింది. ఈ వన్ పర్సెంటే ధర్మం మనకి, దాన్ని చంపడానికి ధర్మం ఒప్పుకుంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ ధర్మం ఒప్పుకొని ఒప్పుకోదు. ఎలా తెలుసు అది మనకి కరుస్తుందని? బయటికి వెళ్ళిపోయి ఉండేది, దాని మృత్యు వచ్చింది కాబట్టి మీ, మీ కళ్ళ పడింది, అది చంపుతున్నాను. చేసే కర్మలు ఒక ధర్మం ప్రకారం ఏమో యోగ్యమైన కర్మగా కనిపిస్తుంది, అందులో వేరే దోషాలు ఉంటాయి. ఇది ఎగ్జామ్ అంతే. ఎవడో వస్తాడు, ఇంట్లో తలదాచుకోవడానికి వస్తాడు, వాడిని ఎవరో తరుముకు వస్తూ ఉంటారు. వాడు దొంగతనం చేయడానికి వచ్చాడు అనుకుని వాడిని కొడతాం మనం. తలదాచుకోవడానికి వచ్చి ఉండొచ్చు. వాడు చెప్తాడు, నా అయ్యో నాకు నేనేం పాపం చేసింది, ఏదో తరుము వస్తే దాక్కోవడానికి వచ్చానంటే, ఆ వెధవ నువ్వు ఇలాంటి అబద్ధాలు ఆడతావు నాకు తెలుసు, దొంగ కదా, కా-, కొడతాం, వాడిని తీసుకెళ్ళి పోలీసులు అప్పచెప్తాం. గృహస్థేమో చేసే నిత్య జీవితంలో కొన్ని కర్మలు జస్టిఫైబుల్ అనుకుని చేసే పనుల్లో అన్జస్టిఫైబిలిటీ ఉంటుంది, అందుకని ఆ దోషాలు ఉంటాయి. ఆ విధంగా రాముడు తన్ని తాను ఉమ్, ఈ అధర్మం పాపం నుంచి పరిహారం చేసుకోవడం కోసమని గొప్ప ప్రాయశ్చిత్తం ఏం చేసుకోవాలని అడిగాడు అగస్త్య మహర్షి. ఏ ప్రాయశ్చిత్తం చేసుకుంటే నాకు ఈ కర్మక్షయం అయిపోతుంది, నేను శాంతి కోరి అడవులకు వచ్చాను, నేను రాజ్యం వదిలిపెట్టి, సీతకేమో ఆపద వచ్చింది, నా భార్యని నేను ఆవిడని కాపాడడం కోసం కాదు, ఒక స్త్రీని వాడు ఎత్తుకుపోతే ఆ స్త్రీని రక్షించడానికి క్షత్రియుడై నేను రామా నన్ను రక్షించని సీత అడిగింది, నా భార్య కాకపోయినా సరే నేను వాడిని వధించక తప్పలేదు. ఈ ఇంత క్షత్రియుడినై పుట్టి ఈ చిన్న వయసులో ఎంతమంది మహో ఉత్తములైన తపస్సులు చేసి ఇంద్రుని జయించిన ఇంద్రజిత్తు లాంటి వాడిని, మేఘనాథుణ్ణి, వాళ్ళని వీళ్ళని అక్షకుమారుని అనేక మందిని చంపాల్సి వచ్చింది. వీళ్ళు గుణం కనుక మంచిది క- అయితే తపస్సు చేసి లోకాన్ని ఉద్ధరించగలిగినటువంటి తపోబలం కలిగినటువంటి బ్రాహ్మణులు కదా వాళ్ళు. వాళ్ళ బలవంతాన్ని నన్ను విధి వీ- నా చేత వీళ్ళని చంపించింది, ఈ విధి నన్ను ఇలా పరీక్ష చేసింది, నన్ను ఏం చేయమంటావు అంటే అగస్త్యుడు, రామా విధి బలీయం, నీ ఇష్టాయిష్టాలు ఇందులో లేవు, నిన్ను బలవంతాన్ని విధి తీసుకొచ్చి పని చేయించింది, తప్పనిసరిగా నీ చేత వాళ్ళని సంహరింపజేశారు. దీనికి ఈశ్వర సంకల్పం ఒకటి ఉంటుంది. సృష్టి చరిత్రలో సృష్టి అంతా కథ రాసేవాడు ఈశ్వరుడు, బ్రహ్మదేవుడు ఉన్నాడు. ఆయన సంకల్పం ఏ జీవులు ఎప్పుడు పోవాలో, ఎవరెవరు చంపాలో ఏదో ఆయన అనుకుంటాడు. నిమిత్త మాత్రంగా నీకు కర్మ దోషం వచ్చింది, దీనివల్ల నీకు కొంత దోషం తప్పదు. ఈ భార్యని తీసుకువెళ్ళి సంతానం పొంది యువరాజ పట్టాభిషేకం చేసి ఇద్దరు సుఖంగా ఉండడం అనేది ఇవన్నీ జరగవు. ఈ దోషం నిన్ను బాధిస్తుంది. నీ గృహస్థ ధర్మంలో మీరిద్దరూ సుఖపడడం, సంతానాన్ని కని పెంచుకోవడం, ఆ ముద్దు ముచ్చట, నీ తండ్రికి నీ పుట్టుక వల్ల వచ్చిన ఆనందం నీకు మళ్ళీ అలా లభించబోవటం లేదు. దీనికి అదే ఆ ప్రాయశ్చిత్తం, ఆ పాపం, ఆ అనుభవం తప్పదు. అయినా ఈ లోకాన్ని ఇది ఇక్కడితో ఈ అనుభవంతో అయిపోతుంది. ప్రతి జీవుడు ఈ లోకాన్ని వదిలిపెట్టే కాలం వస్తుంది. ఆ తర్వాతనే ఉంది అసలు కథ. ఇక్కడ కర్మ అక్కడ వేధించకూడదు. దానికే ఒక ఉపాయం చెబుతున్నాను. సర్వ సృష్టికి ఆద్యంతము వ్యాపించుండి నిర్గుణమై సగుణము రెండు కూడా ఉండి సమస్త లోకములో తనలో ధరించినటువంటి పరమశివుణ్ణి ఆరాధన చేయి, లింగ రూపంలో ఆరాధన చేయి, సమస్త కర్మలు అందులో లయిస్తాయి. ఏ రోజు నువ్వు ఈ శరీరం వదిలిపెట్టి పెడతావో భూలోకం తాలూకు కర్మ నిన్ను అనుసరించదు. ఏ కర్మ నిన్ను కానీ, నీ భార్యను కానీ, పిల్లల్ని కానీ, నీ వంశాన్ని పీడించడం కానీ నీతోనే అంతరించిపోవచ్చు అని ఆయన ఉపదేశం చేస్తే, ఎటువంటి కైలాసం నుంచి లింగమూర్తిని తీసుకురా అంటాడు. కైలాసం నుంచి లింగమూర్తి తీసుకురావాలి, ప్రతిష్ఠ చేయాలి. అక్కడ భరతుడు ఫలానా తారీఖు పొద్దున్న సోమవారం ఏకాదశి నాటికి నువ్వు వస్తే నేను బతికుంటాను, లేకపోతే ఒక గడియ కూడా నేను ఉండను. వాడు చాలా తీవ్ర స్వభావుడు. వస్తున్నాడు ఒకరోజు ఆగమంటే ఆగడు. ఈ రోజు నా ప్రతిజ్ఞ అది కదా, ఇప్పుడు వస్తేనే నేను ఉంటాను, కానీ రేపు వస్తాడనంటే నేను ఒకరోజు పోస్ట్పోన్ చేశాను, అలా కాదు. తీవ్ర స్వభావం వాడు. ప్రాయప్రవేశం చేస్తా. ఈ లోపలేమో ఈ కైలాసగిరి నుంచి ఉత్త- అత్యుత్తమమైనటువంటి లింగం తీసుకొస్తే బాగుంటుంది అని అగస్త్యుడు చెప్పి అంత ఇక నీ ఇష్టమని వెళ్ళిపోయాడు ఆయన. మహర్షులు తర్వాత ఏమైందో వెనక్కి తిరిగి చూసి అయిందా బాగున్నావా అని అడగరు వాడు. వాళ్ళకి లోకం మీద ఎవరితోనూ ఏ విషయం మీద వాళ్ళకి అనుషంగం లేదు. ధర్మబోధ కర్తవ్యం, తన కర్తవ్యం కాబట్టి చేయడం, చెప్పడం, అంతేగాని అది ఇంకా మిగతా ఇబ్బందులు ఉన్నాయా లేకపోతే ఏం జరుగుతుందో నాకే సాధ్యమా అసాధ్యమా. కైలాసగిరి నుంచి శి- శివుణ్ణి తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠిస్తే కైలాసగిరిలో ప్రతి అణువు కూడా శివమయం. అది మామూలు శిల కాదు. అది గుప్పెడు మట్టి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేస్తున్న చాలది. అంటే అక్కడ దాకా వెళ్ళి తీసుకురాగలిగిన వాడు రుద్రాంశ సంభూతుడు హనుమంతుడు ఒకడే. ఇలా లంకలో ఒక మాట దాటి వెళ్ళి రాగలిగిన వాడు కదా. కైలాసాన్ని వెళ్ళాడు, లింగం క- శిలని పెలక తగిలి పట్టుకొచ్చాడు క్షణంలో. రా లోపల అన్న వచ్చారా?
ఈ విధంగా మనిషి ఆయన తీసుకొచ్చాడు, అక్కడ పెట్టాడు. ఆ గడియ మించిపోతుందని ఇంకొక శిలను అక్కడ ప్రతిష్ఠ చేశాడు ఇంతట్లో. ఆయన రావడం ఒక అరగడియ ఆలస్యమైంది. అందుకని హనుమంతుడు తీసుకొచ్చింది మళ్ళీ అక్కడ తర్వాత ప్రతిష్ఠ చేశాడు. నేను తెచ్చింది మీరు చేయకపోతే అలాగే. ఆ అమృత గడియ కోసం ఒకటి ముందర దొరికింది అక్కడ పెట్టవలసి వచ్చింది. రాముడు అంతటి వాడికి ఈ, ఈ మనిషి జన్మలో ఈ శరీరంలో ఇక్కడ మనం తిని పడుకుని ఏమి, ఏం చేస్తామో, ఏ కర్మశేషాలు ఎక్కడి నుంచి మనకి ఇంకా అనుసరిస్తున్నాయో, మళ్ళీ ఓ పక్కన తపస్సుతో కర్మక్షయం చేసుకునే యోగి కూడా మళ్ళీ కర్మ పుడుతోంది పక్క నుంచి. ప్రతి పూట తినేటువంటి ఆహారంలో కూడా దోషము, లాభము, పుణ్యము ఏదో కర్మ పుడుతోంది. కాబట్టి ఈ కర్మ మళ్ళీ పుట్టకుండా చేయాలని అంటే అంతటితో తెగిపోవాలి. పూర్వజన్మ ఒక పెద్ద లాంగ్ చైన్ అది. అది అంతటితో అది భంగమై అది తెగిపోయి దాంట్లో మనకుండే ఒక్క లింక్ ఊడిపోతే మనకి సంబంధం లేదు, అంతే కదా. అదంతా నాకు సంబంధం ఉండి నేను అదంతా అనుభవించాలంటే ఎన్ని జన్మలు కావాలి? ఈ లోపుగా చేయకుండా ఉంటామా?
It is endless.
Endless అది, ఎండ్లెస్, నిరంతరం, అనంతం. కర్మ క్షయం కావాలి. అట్టి స్థితి తన కర్మక్షయం చేసుకోవడానికి, పాపక్షయం చేసుకోవడానికి ఆయన ప్రతిష్ఠ చేశాడు. రాముడే చేశాడు కాబట్టి పూజ్యస్థానం అయింది. రాముడికి అంటే అనేక వ-, వందల తరాలకి పూర్వం నుంచి కాశీ ఉండనే ఉంది. ఏ తపస్సు అక్కర్లేదు. పరమశివుణ్ణి తలుచుకుని ఇదిగో నాకు ఈ భూలోక వాసన మళ్ళీ వద్దు, నాకు ఇక్కడ వెళ్ళిపోతున్నాను, నువ్వు నీ దగ్గరికే రావాలి, నేను నీలో తీసుకో అని కోరుకోవడమే వాడు చేసేది. ఇంకా తపస్సు యోగం అక్కడే, అవి చేయలేని వాడే అక్కడికి వెళ్ళాలి. ఏ పని చేయలేడు, కోరికే చాలు. ఆ స్థానానికి ఉండే శక్తి అట్టండి. ఇక తర్వాత అనేక కారణాల వల్ల క్షేత్రములు జ్యోతిర్లింగములు అంటూ పుట్టాయి. ఒక్కొక్క జ్యోతిర్లింగానికి ఒక చరిత్ర ఉంది.